వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. మీ పితరుల దేవుడైన యెహోవా నీ జనసంఖ్యను వెయ్యి రేట్లు ఎక్కువగా చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించును గాక. ఆమెన్. దేవాది దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఈ దినం ఉదయకాలం దేవుడు నీతో చేస్తున్న వాగ్దానం బట్టి దేవునికి వందనాలు. ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, మనమంటే ఎంతో ప్రేమించే దేవుడు, ఎంతో ఇష్టపడే దేవుడు. మనతో ఆయన ఉన్నాడు. మనం ఈ లోకములో ధన్యులము. నీకేమి లేకపోయినా పర్వాలేదు, నువ్వు యేసుక్రీస్తు ప్రభును కలిగిన నీవు ధన్యుడవు. నీ జీవితము ధన్యకరమైన జీవితం ఉంటుంది. అలాగే నీ కుటుంబంలో కూడా ఏ లోటు లేకుండా అన్నీ సమృద్ధిగా ఇస్తాడు. ఈ వాగ్దానం ఏం చెప్తున్నాడు అంటే, మీ పితరుల దేవుడని యెహోవా నీ జనసంఖ్యను వెయ్యి రేట్లు ఎక్కువగా చేసి, అంటే కుటుంబంలో మనం చూడొచ్చు, జనం జనసంఖ్య కుటుంబంలో వెయ్యి రేట్లు అని చేస్తానంటున్నాడు. అంటే ఈనాడు మనం చూస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు చూడండి, ప్రపంచంలో మనం చూస్తున్నప్పుడు తల అన్నాడు వారిని. డెబ్భై ఐదు లక్షల జనాభా వాళ్ళంతా వాళ్ళ దేశం మొత్తంలో. కానీ ఈనాడు ప్రపంచాన్ని ఏలుతున్నారు, ప్రపంచాన్ని శాసిస్తున్నారు. ఈనాడు ఏ టెక్నాలజీ ఇంత అభివృద్ధి అయిందంటే కారణం వారు. ఈనాడు చూడండి, సముద్రము వాటరు ఎవరన్నా ఏ దేశస్థుడైనా సరే త్రాగునీరుకు వాడాడు కానీ సాగునీరుకు వాడలేదు. అంటే పంటలు పండించే నీరు ఎవరు కూడా వాడలేదు, వాళ్ళు వాడారు. అంటే వారు దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ వారిని చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? నీ జనసంఖ్యను వెయ్యి రేట్లు ఎక్కువ చేస్తాడట. మరి జనసంఖ్యను ఎక్కువ చేసిన దేవుడు ఆ జనాన్ని కూడా ఆశీర్వదిస్తాడు, విస్తరింపజేస్తాడు. అందుకే ఈనాడు చూడండి, ప్రపంచంలో ఏ చిన్న దేశమైనా ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. చిన్న దేశమైనా సరే ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. మన భారతదేశంలో చాలామంది ఉన్నారు. గుంటూరు జిల్లాలో ఉన్నారు, రెడ్డిపాలెం అని అక్కడ యూదులు చాలామంది ఉన్నారు. ఇక్కడ పోతే విజయవాడ ప్రాంతంలో ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఉన్నారు. అంటే ఎప్పుడో వచ్చారు వాళ్ళు, నాలుగు వందల ఏళ్ళ క్రితం వచ్చారు. ఈ ఇండియన్ పౌరస్థితి కలిగి ఇక్కడనే ఉన్నారు. అంటే దేవుడు చెప్తున్న వాగ్దానం ఏంటంటే వెయ్యి రేట్లు ఎక్కువ చేస్తానంటున్నాడు. మరి నీ కుటుంబంలో వేటి విషయంలో నువ్వు దిగులు పడుతున్నావు?
నీ సమస్యల, నీ బాధల, నీ కష్టాల వాటి వైపు చూడకు. దేవుడు చెప్తున్నాడు ఏంటంటే వెయ్యి రేట్లు ఎక్కువ చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మొదటిది. రెండవది, తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను మీతో చెప్పాను, మీతో చెప్పాను కాబట్టి నేనేం చేస్తానంటే మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. అంటే మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆశీర్వదించేదంటే ఏంటి ఆశీర్వాదం అనేది మనం చూద్దాం. దేవుడు మనని ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడు కొన్ని విషయాలు మీ మీ ముందు తీసుకొస్తాను. ఇదే ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము తొమ్మిదో వచనము పదో వచనము ఇక్కడ కొన్ని ఆశీర్వాదాలు తెలియపరుస్తున్నాడు. అవి మనం నేర్చుకుందాం. ఏమంటున్నాడంటే, మొట్టమొదట నీ చేతి పనులన్నిటి విషయంలో నిన్ను ఆశీర్విస్తానన్నాడు. అంటే నువ్వు ఏ కష్టం చేస్తున్నావో నీ కష్టాన్ని నేను ఆశీర్విస్తాను, అది చినిపోయిన సంచిలేసినట్టుగా ఉండదు అని మొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం ఏంటంటే నీ గర్భఫలాన్ని దీవిస్తానంటున్నాడు. నీ గర్భఫలం అంటే నీ పిల్లలు, నీ కుమారులు, నీ కుమార్తెలను నేను దీవిస్తాను అంటున్నాడు. నిజమే. ఎందుకు దీవిస్తాడు? వారు నీ పిల్లలు కాబట్టి, నీ ద్వారా వారు బెనిఫిట్స్ పొందాలి కాబట్టి దీవిస్తాన్నాడు. రెండవది. మూడోది, పశువులను దీవిస్తాన్నాడు. అంటే పశువులు ఏంటి? కొన్ని పశు పశువులు ఉన్నాయనుకో, వాటిని విస్తరింపజేస్తాడు. ఆ పశువులు ఏం చేస్తాయి? నీకు పంట విషయంలో అవి కష్టపడతాయి, వాటిని కూడా దీవిస్తా అంటున్నాడు. మూడో దీవెన. నాలుగో దీవెన, నీ భూ పంట విషయంలో నీకు మేలు కలుగునట్లుగా నిన్ను వర్ధిల్ల చేస్తానంటున్నాడు. అంటే భూమి ఎక్కడ ఉన్నా, పది ఎకరాలు ఉన్నా, నీకు ఎంత ఉన్నా భూమి, ఆ భూమిని ఏం చేస్తాడంటే ఆ భూ పంటలో తెగులు రాకుండా, ఆ భూ పంటలో ఏం చేస్తాడు? తెగులు రాకుండా నేను వాటిని దీవిస్తానని చెప్తా ఉన్నాడు. ఎట్లా దీవిస్తాడు? మలాకి గ్రంథం చూద్దాం. మలాకి గ్రంథము మూడవ అధ్యాయంలో ఆ మాట రాస్తా ఉన్నాడు. మలాకి గ్రంథము మూడవ అధ్యాయంలో మనం చూద్దాం. ఎన్నో వచనం అంటే పదకొండవ వచనము మనం నేర్చుకుందాం. మూడవ అధ్యాయం పదకొండవ వచనం, మీ పంటను తినివే పురుగులను నేను గద్దించెదను, ఆయనకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. చూసారా, నీ పంట ఏ పంట అయితే ఇస్తున్నావో ఆ పంటను తినివేసే పురుగులను ఆయన గద్దిస్తాడట. అంత మంచి దేవుడు మనకు దొరకడం మనం అదృష్టవంతులము. ఎందుకు? నువ్వు నిరాశ చెందకు, నువ్వు బలహీనుడు కాకు. పంట విషయంలో, పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, ఏ విషయంలో చింతపడద్దు. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము నాలుగు విషయాలు చెప్పాడు అక్కడ. నువ్వు దేని గురించి చింతపడకు, ఫస్ట్ ప్రార్థించు, తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, మూడోది నాకు విన్నపములు చేయి.
దేవునికి విన్నపములు చేయని నాలుగు విషయాలు చెప్తున్నాడు. ప్రార్థన చేయాలి, కృతజ్ఞతలు చెల్లించాలి, విజ్ఞాపన చేయాలి, దేని విషయంలో కూడా ఆలోచించకూడదని దేవుడు చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ ఏమంటాడంటే, మీ పంట తినువే పురుగుల్ని గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవు అంటున్నాడు. చూసారా, భూ పంట నాశనము కాదంటున్నాడు. కాబట్టి ఇది ఆశీర్వాదం. నీ కుటుంబం వెయ్యి రేట్లు ఆశీర్వించబడాలంటే అక్కడ మనకు ఏం చెప్పాడు? ఫస్ట్ చేతి పని అన్నాడు, తర్వాత గర్భఫలం అన్నాడు, తర్వాత పశువుల విషయంలో అన్నాడు, ఆ తర్వాత పంట విషయంలో అన్నాడు. నాలుగు రకాలుగా ఆశీర్వాదాన్ని నీకు వెయ్యి రేట్లు చేస్తాడు. నీ కష్టంలో లేదు ఆశీర్వాదం. నీ కష్టంలో నిజంగా ఆశీర్వాదం ఉంటే ఒక్కొక్కరు చూడండి, ఈ మహానగరంలో మూడు వేల నుంచి మూడు లక్షలు సంపాదించేవారు ఉన్నారు. అప్పుల పాలవుతున్నారు, అల్లరి పాలవుతున్నారు. కాకపోతే మన ప్రవర్తన మారాలి, మన మాట విధానం మారాలి. ఎప్పటికప్పుడు మన పాపాన్ని ఒప్పుకొని దేవుని దగ్గర సరి చేసుకున్నప్పుడు, దేవా నా కుటుంబాన్ని ఆశీర్వించు, నన్ను ఆశీర్వించమన్నప్పుడు దేవుడు ఈ నాలుగు రకాల ఆశీర్వాదానికి ఇస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అయ్యా, నీ యొక్క జనసంఖ్యను వెయ్యి రేట్లు చేస్తానన్నావు. నేను చెప్పిన ఆశీర్వాదం నీ మీదకి తీసుకొస్తానన్నావు. నాలుగు ఆశీర్వాదాలు మాకు మీరు ఈ దినం అనుగ్రహించినందుకు వందనాలు. మీరు నేర్పించిన పాటను బట్టి వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.